వేసవి సెలవులంటేనే పిల్లలకు పెద్ద పండుగ. పుస్తకాలను అటకెక్కించి చదువులకు బై చెప్పేస్తారు. పొద్దున లేచినప్పటి నుంచి రాత్రి నిద్రపోయే వరకు ఆటపాటలతో సరదాగా గడిపేస్తారు. నేటి బాలలు కాస్త భిన్నంగా భవితకు బంగారు బాటలు వేసేలా వేసవి సెలవులను సద్వినియోగం చేసుకుంటున్నారు. సమ్మర్ క్యాంపుల్లో కొత్త విషయాలు నేర్చుకోవడంతో పాటు శారీరక ఆరోగ్యం కోసం ఆటలు ఆడుతున్నారు. గుంటూరు ఎన్టీఆర్ స్టేడియంలో సాగుతున్న వేసవి శిక్షణ శిబిరంలో ఈతలో ఎక్కువ మంది శిక్షణ తీసుకుంటున్నారు.
గుంటూరు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ స్టేడియంలో ఏర్పాటు చేసిన వేసవి శిక్షణా శిబిరానికి మంచి స్పందన లభిస్తోంది. శరీరానికి ఎంతో మేలు చేసే స్విమ్మింగ్ నేర్చుకునేందుకు బాలలు మొగ్గు చూపుతున్నారు. చేప పిల్లల్లా ఈదుతూ చిన్నారులు సందడి చేస్తున్నారు. ఇక్కడ స్విమ్మింగ్ పూల్తో పాటు చిన్నారుల కోసం బేబీ పూల్ కూడా ఉంది. ప్రధాన కోచ్, మహిళా కోచ్, ఇద్దరు లైఫ్ గార్డులతో పాటు మరో ముగ్గురు సిబ్బంది స్విమ్మింగ్లో శిక్షణ ఇస్తున్నారు.
ఈ సమ్మర్ క్యాంప్కి గాను మేము రెండు వేల రెండు వందల రూపాయలు ఫీ పే చేయించుంటాము. అట్ the same time one మంత్లో స్విమ్మింగ్ నేర్పించడం, వాళ్ళకి ఒక స్కిల్ నేర్పిస్తాం. మొత్తం స్విమ్మింగ్లో ఫోర్ స్ట్రోక్స్ ఉంటాయి, అందులో ఫ్రీ స్టైల్ అనేది నేర్పించడం జరుగుతుంది. దీంతో పాటుగా వాళ్ళకి లైఫ్ స్కిల్ ఎక్కడన్నా దిగితే కనుక ఏదన్నా సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో బయటకు రాగలగడం అలా నేర్పించడం జరుగుతుంది. అట్ the same time మాకు ఈ సమ్మర్ క్యాంపులో పేమెంట్ చేసి జాయిన్ అయిన వాళ్ళు రెండు వందల ముప్పై మంది పైన ఉన్నారు సుమారు. అండ్ వీళ్ళు కాకుండా మాకు లైఫ్ మెంబర్షిప్ అని ఉంది మా స్టేడియంలో, వాళ్ళ పిల్లలు ఒక నూట యాభై మంది దాకా వస్తున్నారు. వీళ్ళు కాకుండా ఎగస్ట్రా ఇంకా అడల్ట్ లేడీస్ టైం అని మొత్తం సుమారు ఐదు వందల నుంచి ఆరు వందల మంది దాకా మాకు స్విమ్మింగ్కి రావడం జరుగుతుంది ఒక రోజుకి. ప్రతిరోజు వాళ్ళు స్విమ్మర్స్ అయిపోయిన తర్వాత డైట్ ఇవ్వడం జరుగుతుంది. మధ్యలో కాంపిటీషన్ పెడతాము. వాళ్ళకి కాంపిటీషన్స్లో విన్ అయిన వాళ్ళకి క్లోజింగ్ సెరమనీ కమిషనర్ గారి చేతుల మీదుగా, మేయర్ గారి, గౌరవ మేయర్ గారి చేతుల మీదుగా మేము సర్టిఫికేట్ అండ్ మెడల్ని ఇవ్వడం జరుగుతుంది. At the same time participate చేసిన ప్రతి ఒక్కళ్ళకి పార్టిసిపేషన్ సర్టిఫికేట్ ఉంది.
ఎన్ని వ్యాయామాలు చేసినా దక్కని ఫలితం ఈతతో వస్తుందని పిల్లలు చెబుతున్నారు. అత్యవసర సమయాల్లో స్వీయ రక్షణకు ఉపయోగపడుతుందంటున్నారు.
ఇక్కడ స్విమ్మింగ్ అందరూ బాగా నేర్పిస్తున్నారు. స్విమ్మింగ్ వల్ల ఉపయోగాలు చాలా ఉన్నాయి. మన బాడీ ఫిట్నెస్ స్ట్రాంగ్గా ఉండి మన ఒళ్ళు కదిలి ఫ్యాట్ మొత్తం కరిగిపోయి మనం ఫిట్గా ఉంటాము. మేము నేర్చుకునేవి free style, breast stroke, cycling, butterfly, ఇంకా డాల్ఫిన్.
స్విమ్మింగ్ బాగుంది, బాగా నేర్పిస్తున్నారు, ఎంజాయింగ్గా ఉంది. చదువుకి కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, ఎక్సర్సైజ్ కూడా అయ్యిద్ది.
స్విమ్మింగ్ వల్ల బాడీ మొత్తం ఎక్సర్సైజింగ్ అవుతుంది, అలాగే కాన్సన్ట్రేటెడ్ అవుతుంది. ఇప్పుడు మేము నేర్చుకుంటున్న స్టైల్ ఫ్రీ స్టైల్. అందులో leg beating, hand hands rotation, అలాగే bubbling, shot put, deep breath నేర్చుకున్నాం.
నిత్యం ఈత కొట్టడం వల్ల శరీరంలో అదనపు కొవ్వు కరిగి ఆరోగ్యంగా ఉంటారని నిపుణులు చెబుతున్నారు. గుండె సమస్యలు, మానసిక అలసట, నిద్రలేమి సమస్యల నుంచి ఉపశమనం లభిస్తోంది. ఈతతో ఎన్ని ప్రయోజనాలు ఉండటం వల్లే పిల్లలకు స్విమ్మింగ్లో శిక్షణ ఇప్పిస్తున్నట్లు తల్లిదండ్రులు చెబుతున్నారు.
గుంటూరులో ఇంత అందుబాటులో ఇంత రీజనబుల్ ప్రైస్కి ఈ సమ్మర్ క్యాంప్ పెట్టడం చాలా ఆనందంగా ఉంది. వెల్ ట్రైనర్స్ ఉన్నారు, అందరినీ కేర్ తీసుకుంటున్నారు. రాకపోతే మళ్ళీ మళ్ళీ చేపిస్తున్నారు. అసలు మా పిల్లలు వచ్చిద్దో రాదో స్విమ్మింగ్ అనే డైలమాలో ఉండేదాన్ని, కానీ వాళ్ళు స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు చేసే ప్రాసెస్ అంతా చాలా సెక్యూ సెక్యూర్డ్గా, వెల్ వెల్ కరెక్టెడ్గా అంతా బాగుంది.
ఈ ఎన్టీఆర్ స్టేడియంది పూల్ చాలా బాగా పిల్లలు యూటిలైజ్ చేసుకుంటున్నారండి. ఇక్కడ ఉన్న కోచ్ కూడా చాలా శ్రద్ధగా పిల్లల్ని మంచి కేర్ తీసుకొని బాగా నేర్పిస్తూ ఉంటారు. స్విమ్మింగ్ వల్ల ఏంటంటే ఫ్యూచర్లో ఏంటంటే వాళ్ళకి ఎప్పటికైనా కానీ వాళ్ళు ఎప్పుడైనా రిస్క్లో ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళని వాళ్ళని రెస్క్యూ చేసుకొని బయటికి రావడానికి బాగా యూస్ఫుల్ అయింది.
तो इधर आके देखा तो स्विमिंग फैसिलिटी सब बहुत अच्छा था। तो मतलब हमको इतना वो नहीं हुआ कि इतना सब फैसिलिटी, बढ़िया फैसिलिटी मिल जाएगा। फिर बच्चा को इमीडिएटली हम लोग समर कैंप में डाला है। तो अभी हो गया है, दो हफ्ता ऐसा हो गया है। तो अभी हम लोग बच्चा को खजा सर जो है उनका स्टाफ सिखा रहा है, तो बहुत अच्छा से जा रहा है।
పిల్లలు ఇప్పుడు అంతా సెలవులు ఇస్తే మొబైళ్ళు, టీవీలు వీటికి అడిక్ట్ అయిపోయి అవుట్డోర్ యాక్టివిటీ, ఫిజికల్ యాక్టివిటీస్కి చాలా దూరం అయిపోయారు. సో స్విమ్మింగ్ పూల్ అనేది మంచి ఆప్షన్. బాడీలో ప్రతి పార్ట్, ప్రతి ఇది కదులుతుంది. కార్పొరేషన్ ఈ సమ్మర్ క్యాంప్ పెట్టి పిల్లల్ని ఎంకరేజ్ చేస్తున్నందుకు పేరెంట్స్ కూడా అందరూ చాలా హ్యాపీ. కాకపోతే దీన్ని ఇంకొంచెం డెవలప్ చేస్తే బాగుంటుంది అనేది మా ఉద్దేశం.
గుంటూరులో పది లక్షలకు పైగా జనాభా ఉండగా కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఏకైక స్విమ్మింగ్ పూల్ ఉంది. రద్దీకి తగ్గట్టు మరో ఈతకొలను ఏర్పాటు చేయాలని నగరవాసులు కోరుతున్నారు.